Shivashankar Varaprasad Akhanda 2 ఏ సినిమా నెగ్గుతుంది అనుకుంటున్నారు?
అఖండ అన్న, అఖండ.
అఖండ ఆబ్వియస్లీ. ఎందుకంత నమ్మకం?
ఎందుకంటే ఆ నమ్మకం ప్రపంచం మొత్తం రిలీజ్ కాబోతుందన్న.
ఆ,
బాలయ్య గారి లుక్ కానీ, మొన్న వచ్చిన డైలాగ్ కానీ, అసెంబ్లీలో ఏదేదో అన్నారు పాపం రాజకీయ పరంగా.
ఆ, ఉమ్,
బాలయ్య ఫ్యాన్స్ బాధపడినందుకు సౌండ్తో వచ్చాడు కాబట్టి ఒక మూమెంట్ అనేది ఒక 10 నెల రోజులు 20 రోజులు ముందే ఉంది కాబట్టి అఖండనే చరిత్ర సృష్టిస్తబోతుందన్న.
ఆ, ఆ,
1000 కోట్లు దాటబోతుందన్న.
ఆ, ఆ,
మొన్నటిదాకా ఆ సినిమా గురించి ఈ సినిమా గురించి 1000 కోట్లు అనుకున్నాము, అఖండ 1000 కోట్లు దాటి చూపిపోతుందన్న.
ఆ, ఆ, ఆ.
అది
అంటే చిరంజీవి గారికి అంత సత్తా లేదంటారా?
ఈ సత్తా అంటే సంక్రాంతి అన్న, ఆ మూమెంట్లో అనేది ఇంకా చిరంజీవి గారికి అప్పుడు పోటీ ఏదైనా ఉండిద్దేమో.
ఆ,
అంతా సినీ ఫీల్డ్లో కొద్దిగా తగ్గిందన్న.
ఆ,
బాలయ్య గారిని దాటి ఒకప్పుడు వెళ్ళారు చిరంజీవి గారు, కానీ ఇప్పుడు బాలయ్య గారే నెంబర్ 1 ప్లేస్లో ఉండారన్న. అది
ఆ. మరి
అన్న, ఇప్పుడు చిరంజీవి గారు బాలకృష్ణ గారిని చూసుకుంటే ఆల్రెడీ పాన్ ఇండియా సినిమా తీస్తున్నారు. చిరంజీవి గారు ఇప్పటి వరకు తీయలేదు, మరి ఎలా చూడొచ్చు అంటారు అది?
అదే కదన్న చెబుతుంది. బాలయ్య గారికి బాగా ఇప్పుడు ఒక రేంజ్లో ఉండారన్న. జై బాలయ్య అనాల్సింది ఎవరైనా కానీ. కొద్దిగా చిరంజీవి గారికి అభిమానం పరంగా కానీ కొద్దిగా తగ్గింది. అదంతా పవన్ కళ్యాణ్ గారు లాక్కున్నారు. ఓకేనా, చిరంజీవి గారి అభిమానులు కానీ అందరినీ పవన్ కళ్యాణ్ గారు లాక్కున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఉండారు వాళ్ళ అభిమానులు కానీ అంతా. అది
అన్న, అనిల్ గారికి ఇప్పటి వరకు ఒక్క బ్యాక్లాగ్ లేదు కదా, అసలు ఫెయిల్యూర్ లేదు. బట్ ఇప్పుడు ఈ సినిమాతోటి పెద్ద నామాలు పెట్టబోతున్నారు చిరంజీవి అంటున్నారు.
కొద్దిగా డౌట్ అయితే ఉందన్న. కానీ కొన్ని మొన్న వచ్చిన మీసాల పాట కానీ పాటల పరంగా కొద్దిగా బాగుంది. ఆయన వేసిన డ్యాన్స్ కానీ చాలా అనిపించింది, బాగుంది. చిరంజీవి గారు ఏమో బాగాలేదు అప్పుడు డ్యాన్స్, ఇప్పుడు ఏజ్కి వేస్తున్నాడు అంటే ఒక హ్యాపీనెస్ అనిపించింది అన్న. మరి సినిమా చూసినాక మనం ఏదన్నా అనగలం అన్న. అది
కాదు, కరెక్ట్గా చిరంజీవి గారు హిట్ కొడితే బాలయ్య నిలబడుతుందా?
ఏందన్నా ఇట్టు కొట్టు అన్న అన్న ఇను ఇను ఇను
బాలయ్య నిలబడుతుందా? ఎందుకంటే అది కాదు, శాతకర్ణి ఖైదీ నెంబర్ 150 ఒకేసారి వచ్చినాయి. దేని కలెక్షన్ ఎక్కువ వచ్చింది?
అవును, దానికి వచ్చింది, శాతకమ్మనకే వచ్చింది, ఖైదీని కన్నా ఎక్కువ వచ్చింది అన్న.
ఎవరన్నా ఏదన్నా ఏం చెప్తున్నావు? ఖైదీకి ఎక్కువ వచ్చిందన్నా,
అన్న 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 అప్పుడు మూమెంట్ వేరన్నా,
ఖైదీకి ఎక్కువ వచ్చిందన్న. అసలు మూమెంట్ కాదు, కలెక్షన్ వైజ్గా, క్రేజ్ వైజ్గా, యాక్టింగ్ వైజ్గా, డాన్సింగ్ వైజ్గా ఎప్పుడో pan India star
అప్పుడు మూమెంట్ వేరు, ఇప్పుడున్న చెప్పు.
Obviously Balayya
Chiranjeevi. Other language కూడా అట్లా అట్లా బాగా ఆడినాయి. సో ఇప్పుడు పాన్ ఇండియా అంటారు కానీ అప్పట్లోనే ఆయన మంచి రెమ్యునరేషన్ తీసుకునేవాడు కదా. మళ్ళీ బాలయ్యకు దీనికి ఎందుకు పోటీ పెడతారు మీరు?
ఇప్పుడు ఒక్కసారి నీ సోషల్ మీడియాలో బాలయ్య చిరంజీవి ఎవరు నెంబర్ 1లో ఉండారని ఒక్క మెసేజ్ పెట్టు, బాలయ్యకే 99% వచ్చింది.
ఇప్పుడు సోషల్
అర్థమైందా? ఇప్పుడు ఏంటంటే మార్కెట్ మారిపోయిందన్న. చిరంజీవిని మెల్లగా మర్చిపోతున్నారు, ఆయన చేసుకున్న పనుల వల్ల ఆయన చిరంజీవి గారిని మర్చిపోతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని గుర్తుంచుకుంటున్నారు తప్ప చిరంజీవి గారి పరంగా తగ్గిపోయింది. కేసు అనేది చాలా తగ్గిపోయింది చిరంజీవి గారికి. ఒకప్పుడు చాలా ఉండేది, పోటా పోటీగా ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది.
సరే కాదు కదా, చెప్పేది తగ్గింది కదా.
అది నేను అంటాను.
అఖండ 2కి 80 కోట్ల బిజినెస్ జరిగింది. చిరంజీవి నెక్స్ట్ సినిమా సంక్రాంతి 120 కోట్ల బిజినెస్ జరిగింది. సో ఏ సినిమా తోపు ఏం చెప్తావు నువ్వు మరి ఇప్పుడు దీనికి?
నువ్వు ఇప్పుడు చూద్దాం కదా అన్న, వచ్చే కలెక్షన్లు బట్టి చూద్దాం. 1000 కోట్లు దాటి అఖండ దాటమని చూద్దాం. చిరంజీవి సినిమా సంక్రాంతి హాలిడేస్ కూడా ఉన్నాయి, దాటమని చూద్దాం. 500 దాటమని చూద్దాం. అది కళాఖండగా చెబుతున్నా, 1000 కోట్లు అఖండ దాటిద్ది.
కొట్టదు బ్రో అంటే ఏం చెప్తావు?
ఏది కంపల్సరీగా నా దాటదు. అఖండ 2 సినిమాకి కలెక్షన్ల కన్నా చిరంజీవి సినిమా దాటే పరిస్థితి లేదు. సామాన్యుడిని అడిగినా చెబుతారన్న. నువ్వు ప్రభాస్ ఫ్యాన్స్ని అడుగు, లేదా రజనీకాంత్ ఫ్యాన్స్ని అడుగు, ఎవరిని అడిగినా కానీ చెబుతారు. అర్థమైందా? మూమెంట్ లేదు అది.
ఓకే, సూపర్, Thank you అన్న.
అడగండి.
అంతే.
వర్షం.